ఈ సృష్టిలో అతి స్వల్పమైనది, అల్పమైనది మానవుని ప్రాణం. అతి స్వల్పమైనది, అల్పమైనది. అందుకనే బైబిల్లో రాయబడింది ఏమని తెలుసా? ప్రాణమును పోల్చింది ఆవిరి వంటిది అన్నాడు. ఆవిరి అండి, అది కనపడిద్దా? అట్లా పాలు పొంగు వస్తా చూడు, అలాంటిది. ఎంతసేపు ఉంటుందండి? నీడ వంటిది అన్నాడు. నీడ, మన నీడ వంటిది అన్నాడు. గడ్డి పువ్వు వంటిది అన్నాడు. గడ్డి పూస్తుంది అంటే కోస్తే సాయంత్రానికి ఏమైపోద్ది? పువ్వు వంటిది అన్నాడు. పువ్వు ఒకసారి ఆ చెట్టు నుండి బయటికి తీస్తే